హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే షింక్ క్లీనింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి నేను గిన్నెలు మొత్తం తోమేశాను. అలానే పొయ్యి గట్టు, పొయ్యి కూడా మొత్తం స్టాండ్లన్నీ తీసేసి పొయ్యి కూడా నీట్గా క్లీన్ చేశానండి. అవే చూపించాను ఫస్ట్. తర్వాత ఇప్పుడైతే షింక్ క్లీనింగ్ చేస్తున్నానండి. అవన్నీ స్టాండ్ అవి మొత్తం ఇక్కడ అడ్డం తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే నైట్ టైం చేసుకుంటే చాలా చక్కగా యూజ్ అయిద్దండి ఇలా షింక్ క్లీనింగ్. నైటే గిన్నెలన్నీ తోమేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటే షింక్లో మనకి బొద్దింకలు, ఎటువంటి పురుగులు అవి రాకుండా ఉంటాయి. మనం ఎక్కువగా ఫేస్ చేసే సమస్య ఏంటంటే షింక్ కింద మటుకి బొద్దింకలు వస్తూ ఉంటాయండి. అలా రాకుండా ఉండాలి అంటే వారానికి 2 సార్లు అయినా సరే ఇలా క్లీనింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే ఏమి ఇప్పుడు ఏం పౌడర్ వేస్తున్నానంటే ఇదైతే బ్లీచింగ్ అండి. ఈ బ్లీచింగ్ ఘాటుకి బొద్దింకలు అస్సలు రావు. నేనైతే బ్లీచింగే వేసి వారానికి ఒకసారైనా సరే నైట్ టైమే ఇలా కడిగేసుకుంటే, ఇది వేసి ఉంచుకున్నా కూడా నైట్ అంతా ఉంచుకున్నా కూడా చాలా మంచిదండి. టైం ఉంటే నైట్ వేసుకోండి, చాలా చక్కగా మనకి పనిచేసిద్ది ఇలా చేసుకుంటే. తర్వాత రెడ్ హార్పిక్ వేసుకున్నాను. రెడ్ హార్పిక్ కూడా టైల్స్కి, ట్యాప్స్కి అక్కడ వేసి రుద్దుకుంటే రెడ్ హార్పిక్ చాలా చక్కగా నీట్గా వస్తున్నాయండి. టైల్స్, వాల్ టైల్స్ అను ట్యాప్స్ చాలా చక్కగా నీట్గా క్లీన్ అవుతున్నాయి. నేనైతే బ్లీచింగ్, రెడ్ హార్పిక్ ఈ రెండు వేసి రుద్దుతున్నానండి. ఇప్పుడు గోడకి దానికైతే కొంచెం స్టీల్ పీచు పట్టి రుద్దితే కొంచెం గరుకు అనేది ఉండటం వల్ల ఫాస్ట్గా మనకి రుద్దుతున్నప్పుడు ఫాస్ట్గా పని అయిద్దండి. నేనైతే అలా రుద్దుతున్నాను. బ్లీచింగ్ మటుకి రుద్దే వాళ్ళు డైరెక్ట్గా హ్యాండ్ పెట్టి రుద్దకండి, స్క్రబ్బర్ తీసుకొని రుద్దండి ఎవరైనా సరే. బ్లీచింగ్ ఏంటంటే కొంచెం చెయ్యి అనేది మండుతూ ఉండిద్ది, అందుకని డైరెక్ట్గా హ్యాండ్ అనేది పెట్టకుండా ఇలాంటివి దొరుకుతాయి కదా, ఇవి తీసుకొని రుద్దండి. షింక్ ఎప్పుడు క్లీన్ చేసినా నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఇప్పుడు వారానికి ఒకసారైనా సరే చేసుకోండి, 1-2 సార్లు చేసుకోండి, ఏమవదు. ప్రతిరోజు మటుకి బ్లీచింగ్ అనేది వాడకండి, మనకి అంత మంచిది కాదనమాట. వారానికి ఒకసారైనా ఇలా చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిద్దండి. మనం ఏంటంటే షింక్లో అన్ని రకాలవి పప్పులు అవి కడుగుతూ ఉంటాం కదా. బియ్యం కడిగిన నీళ్ళు పోసిన, పప్పు ఏమైనా ఇడ్లీ రవ్వ అలాంటివి కడిగినా సరే ఆ వాటర్ అనేది డ్రైనేజీలో సరిగా వెళ్ళక చాలా స్మెల్ వస్తూ ఉండిద్దండి. మా వారైతే నైట్ టైం ఎక్కువ వాసన వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. అందుకని నేనైతే ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా క్లీన్ చేస్తున్న కాడి నుంచి నాకైతే షింక్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలానే స్మెల్ కూడా చక్కగా నీట్గా పోతుందండి. స్మెల్ అయితే అస్సలు ఉండట్లేదు. ఇలా చేసుకోండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయిద్ది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇలా బ్లీచింగ్ చాలా చక్కగా పనిచేసిద్దండి. రెడ్ హార్పిక్ రెండు వేసుకొని ఇలా రుద్దేసి ఒక అరగంట అయినా అలా ఉంచండి, దానికి పట్టిందంతా పోతుంది. ఇప్పుడు చూడండి, నేను పొయ్యి గట్టు దగ్గర వైట్ టైల్స్ వేయించుకున్నాను. అస్సలు చూసారా టైల్స్ అస్సలు ఎంత నీట్గా ఉన్నాయో. నేను పొయ్యి క్లీన్ చేసినప్పుడల్లా ఆ గోడకి ఉన్న వైట్ టైల్స్ కూడా రుద్దేస్తానన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ గార అవి పట్టకుండా మడ్డి చేరకుండా ఉంటాయండి. ఇప్పుడు కాదులే, ఇప్పుడు చేయలేములే అని మనం అశ్రద్ధ చూపించామంటే ఇంకా అది గార పట్టేసినట్టుగా అయిపోయిద్ది. ఇంకా తర్వాత తర్వాత క్లీన్ చేసినా సరే పోదండి. చూపిస్తున్నాను కదా అక్కడ కూడా ఎలా ఉందనేది. మొత్తం ఏంటంటే బ్లీచింగ్ ఒక అరగంట సేపు కుదరకపోతే కనీసం ఒక పావు గంట అయినా అలా వేసేసి రుద్ది అలా ఉంచండి. రుద్దిన తర్వాత మనం ఇది షింక్ దగ్గర వేసిన తర్వాత పొయ్యి గట్టుగాను గ్యాస్ పొయ్యి అవన్నీ క్లీన్ చేసుకుని అటు క్లీన్ చేసుకొని ఇటు వచ్చేసరికి టైం సరిపోయిద్దండి. ఇంకా తర్వాత రుద్దేసి వాటర్తో క్లీన్ చేసేస్తే ఇంకా నీట్గా వచ్చిద్ది. ముందు టైల్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే ఫస్ట్ నుంచి చేసుకున్నారనుకోండి అసలు ఆ గార కూడా పట్టకుండా ఉండిద్ది అనమాట. అప్పుడు ఫస్ట్లో కొంచెం హెల్త్ అది బాగోక నేను డైలీ రుద్దేదాన్ని కాదు. అలా రుద్దకపోతేనే చూడండి లైట్గా అలా టైల్స్కి అలా అతుక్కున్నట్టు అలా వచ్చేసింది. ఎప్పుడైనా మనం నీట్గా చేసుకుంటూ ఉంటేనే మన ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండిద్దండి. అలానే క్లీన్గా మనం ఎంత నీట్గా ఉంచుకుంటే మనకి హెల్త్ మన ఆరోగ్యం కూడా అంతే బాగుండిద్ది. ఇలా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి.
ఇలా వాటర్తో మొత్తం నీట్గా కడిగేసేసుకోండి. టైల్స్, గోడ ఉన్న టైల్స్, ట్యాప్స్ అన్నీ కడిగేసేసుకోండి. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత డిఫరెంట్ మీకే తెలిసిద్దండి. నేను చెప్పినట్టు చేయండి, మీ ఇంట్లో మీకే తెలిసిద్ది రిజల్ట్ అనేది. నైట్ టైం చేసుకుంటే మీకు ఇంకా పర్ఫెక్ట్గా తెలిసిద్దండి. పగలు ఏంటంటే గిన్నెలు అలా నైట్ అంతా గిన్నెలు అలా ఉంచటం వల్ల కూడా మనకి బొద్దింకలు రావటానికి మెయిన్ కారణం అదేనండి. అదే మనం నైటే కనుక గిన్నెలన్నీ తోమేసేసుకొని నైటే మనం ఇలాంటివి పౌడర్ అనేది వేసి షింకులో ఉంచుకున్నామంటే ఆ ఘాటుకి అస్సలు బొద్దింకలు అనేవి రావు. ఇప్పుడేంటంటే షింక్ పైన ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, పొయ్యి గట్టు కానీ ఇదన్నీ మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో షింక్ కింద ట్యాప్ ఉండి ఈ వాటర్ పోయే డ్రైనేజ్ ట్యాప్ ఉంటుంది కదండి, అది ఆ వాటర్ పోయేది ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మా ఇంటి పక్కన 3 స్టేర్స్ బిల్డింగ్ ఉందండి. 3 స్టేర్లో అద్దెకే ఉంటారు. వాళ్ళది సెకండ్ స్టేర్లో ఇలానే షింక్ ప్రాబ్లం వచ్చిందని చూపించారంట. చూపిస్తే వాళ్ళకి 1500 తీసుకున్నారంట మనిషి వచ్చి రిపేర్ చేస్తే. అలాంటి ప్రాబ్లమ్స్ మనం బయట వాళ్ళని పిలిస్తే చాలా డబ్బులు అడుగుతారండి. అలా అంత ప్రాబ్లం రాకుండా మనమే ఇలా పొయ్యి గట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఆ టైల్స్ కానీ షింక్ కానీ ఇలా నీట్గా బ్లీచింగ్ పౌడర్ కానీ రెడ్ హార్పిక్ కానీ విమ్ లిక్విడ్ కానీ కొంచెం వేడి నీళ్ళతో కలుపుకొని క్లీన్ చేసుకున్నారనుకోండి. చూడండి షింక్ చూడండి ఎంత చక్కగా నీట్గా మన స్టీల్ గిన్నెలు ఎలా ఉన్నాయో అలా నీట్గా క్లీన్ అయిపోతాయి ఇలా రుద్దుకుంటే. నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటానండి. అస్సలు స్మెల్ కూడా ఉండదు, చాలా చక్కగా నీట్గా ఉండిద్ది. ఇలా నీట్గా క్లీన్ చేసిన తరువాత వేడి నీళ్ళు అనేది పొయ్యి మీద పెట్టి కాచి దాంట్లో ఇదండి బ్రేకింగ్, మనం వంట సోడా ఉపయోగిస్తాం కదా, బేకింగ్ పౌడర్ అని అంటారు. దాన్ని 2 స్పూనుల వరకు అందులో వేసుకొని ఆ వేడి వేడి నీళ్ళు అందులో వేసేసేయండి షింక్లో. అసలు క్లీనింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి. చాలా చక్కగా నీళ్ళు కూడా చక్కగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు షింక్ రిపేర్ అని వాళ్ళని వీళ్ళని పిలిపిస్తే మనకు 1500 అలా అడుగుతున్నారండి. మనం వారానికి ఒకసారి అయినా క్లీన్ చేసుకొని ఇలాంటి వాటర్ వేసుకుంటూ ఉంటే వేడి వేడి మనకి డ్రైనేజ్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉండిద్ది. షింక్లో ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు షింకులు అన్ని రకాలు కడుగుతూ ఉంటారు. అవి అడ్డం పడి కూడా మనకి వాటర్ అనేది వెళ్ళవన్నమాట. అవి అడ్డం పడే షింక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేనైతే ఈ నెక్స్ట్ వీడియోలో ఆ షింక్ కింద కూడా ఎలా క్లీన్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. వాటర్ చూసారా, పోసి పోయక ముందే ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి.
తెలుస్తుందనే అనుకుంటున్నాను మీకు కూడా. ఇలా షింక్ క్లీన్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.